పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన ప్రేమ కలిగిన నామమునకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినమంతయు గడిపిన ఇరవై తొమ్మిది దినాలు సజీవమైన మీ రెక్కల చాటును మమ్మల్ని సంరక్షించి కాపాడి పోషించి మీ సిలువ శ్రమలను ధ్యానముగా చేసుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ ఇరవై తొమ్మిదో తారీఖున ఎరుగని స్థితి అనేటువంటి అంశాన్ని బట్టి మాట్లాడడానికి నీ దినదాసులైనటువంటి రెవరెండ్ రమేష్ గారిని బలపరిచిన విధానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం ప్రభువా. అయా మీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభా. సంఘములో ఉన్నటువంటి బిడ్డలకు జరిగినటువంటి ఆపరేషన్ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఆ బిడ్డకు ప్రభా దీవెనముకు జరిగిన ఆపరేషన్ విషయంలో గొప్ప విజయాన్ని కలిగించారు, మీకు వందనాలు. ఆర్థిక స్థితిని సమకూర్చారు, ఆరోగ్యాన్ని సమకూర్చారు ప్రభా. బంధువర్గమును, స్నేహితులను, సన్నిహితులను, శ్రేయోభిలాషులను అందరి ముఖంలోని కూడా ప్రభా ఆనందము వెదజల్లులాగున మీ ఆశీర్వాదంతో నింపారు, మీకు వందనాలు. నీ దాసురాలు సంపూర్ణమైన ఆరోగ్యంతో మందిరంలో ప్రవేశించుటకు మీరు కృప చూపించండి ఆయన. మందిరంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం, వారికి సుఖమైన ప్రసవమును, ఆరోగ్యకరమైనటువంటి బిడ్డలను అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందులతో వేదన పడుతున్నటువంటి వారిని ఓదార్చువాడవు, వారికి ఆర్థిక సహాయమును సమృద్ధితో నింపగలిగినటువంటి ఐశ్వర్యవంతుడైన దేవుడు అని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము, అర్థిస్తున్నాం నాయన. పరీక్షలు రాసినటువంటి బిడ్డలు వారి యొక్క పరీక్షల్లో మంచి విజయాన్ని పొందుకొని మీ నామాన్ని మహింపరిచే రీతిగా బలపరచండి ప్రభా. రక్షణ బాప్తిజమం పొందాలని ఆశపడినటువంటి బిడ్డలు కృపాను బట్టి ప్రభా రాజేష్ని బట్టి ప్రార్థిస్తున్నాం. మీ చిత్తమైతే వారికి ప్రేరేపణ కలిగించండి. ఇంకా ఎవరైతే మారు మనస్సు అనేటువంటి నీటి రక్షణ బాప్తిజమాన్ని పొందాలని ఆశపడుతున్నారో వారికి ప్రేరేపణ కలిగించండి. మేమైతే నీళ్లలోనే వారికి బాప్తిజమం ఇవ్వగలం, కానీ మీరు అగ్నిలోను పరిశుద్ధాత్మలోను బాప్తిజం ఇచ్చే దేవుడై ఉన్నారు కనుక మీ వాక్యానుసారంగా మేము జీవించుటకు సహాయం చేయండి. మీ కృపలో కుటుంబాలను బలపరిచి నీ మందిరాన్ని నానాటికి బలాభివృద్ధి చెందినట్లుగా కృప చూపించమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు తన జనులకు బలమునిచ్చును, ప్రభు తన జనులకు సమాధానముతో ఆశీర్వదించును. ఈ మాటలు నా వెనక చెప్పండి అమ్మా. ఓ దేవా, పరిశుద్ధములైన కోరికలన్నీయు మంచి ఆలోచనలను న్యాయములైన సర్వకార్యములను నీ వలననే కలుగుచున్నవి.
ఓ దేవా, పరిశుద్ధములైన కోరికలనియు మంచి ఆలోచనలను న్యాయములైన సర్వకార్యములను నీ వలననే కలుగుచున్నవి.
మేము హృదయపూర్వకముగా నీ ఆజ్ఞలకు లోబడినట్లు, శత్రు భయము నుండి నీ వలన సంరక్షింపబడి మా కాలమును నిశ్చలమైన నెమ్మదితో గడుపునట్లును లోకము ఇయ్యనేరని ఆ సమాధానమును నీ సేవకులకు అనుగ్రహింపమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదాయేక దేవుడై యుగయుగములు జీవించుచు పరిపాలించుచునుండు నీ అద్వితీయ కుమారుడును మా ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు పుణ్యమును బట్టి నిన్ను వేడుకొనుచున్నాము.
మేము నీ ఆజ్ఞలకు లోబడినట్లు, శత్రుభయం నుండి నీ వలన సంరక్షించబడి మా కాలమును నిశ్చలమైన నెమ్మదితో గడిపినట్లును లోకము ఈయనేరని ఆ సమాధానమును నీ సేవకులకు అనుగ్రహింపమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సగదాయక దేవుడై యుగయుగములు జీవించు పరిపాలించునుండు నీ అద్వితీయ కుమారుడును మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పుణ్యమును బట్టి నిన్ను వేడుకొనుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మనకందరికి నీ తోడయ్యుండును గాక.
ఆమేన్.
ఆమేన్.